ఏపీ శాసనమండలి సమావేశాలలో రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. మన రాష్ట్రంలో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చిందని, రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి కంటే ముందు వెలువడిన నోటిఫికేషన్లలో జాయిన్ అయిన ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల మేరకు ఓపీఎస్ పెన్షన్ విధానాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయన్నారు. అయితే ఏపీలో మాత్రం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి ముందు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాల్లో చేరిన పదకొండు వేల మంది ఎంప్లాయీస్ కి సిపిఎస్ పెన్షన్ అమలవుతుందని తెలిపారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి ముందు నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాల్లో చేరిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఓపీఎస్ పెన్షన్ వర్తింపు చేయవలసిందిగా స్పీకర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చింది. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీ కంటే ముందు వెలువడినటువంటి నోటిఫికేషన్లో ద్వారా జాయిన్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఓపీఎస్ని వర్తింపజేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయించింది. దాని ప్రకారమే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అలానే అనేక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు ఒకటి కంటే ముందు నోటిఫికేషన్స్ వచ్చి జాయిన్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా పాత పెన్షన్ విధానం అమల్లో ఉంది. అయితే మన రాష్ట్రంలో మాత్రమే రెండు వేల నాలుగు సెప్టెంబర్ కంటే ముందు అంటే రెండు వేల మూడులో నోటిఫికేషన్స్ ద్వారా జాయిన్ అయినటువంటి సుమారుగా పదకొండు వేల మందికి ఇంకా సిపిఎస్ అమలవుతా ఉంది. దాన్ని ఓపీఎస్కి మార్చవలసిందిగా మిగతా రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఉన్నట్లుగా మన రాష్ట్రంలో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి కంటే ముందు జాయిన్ నోటిఫికేషన్ వచ్చినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఓపీఎస్ అమలు చేయమని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.